హాయ్ అండి, welcome back to Dhanalakshmi nature. ఈరోజు మన వ్లాగ్ వచ్చేసి రాజమండ్రి షాపింగ్కి అయితే వెళ్తున్నామండి మేము. ఏంటి షాపింగ్ వీడియో వస్తామో అనుకుంటున్నారా? లేదండి, ఇందులో మీకు చాలా ఉపయోగపడే వీడియో కూడా ఉంది. వీడియో అయితే ఎవరు కూడా స్కిప్ చేయకుండా మిస్ చేయకుండా చివరి వరకు పూర్తిగా చూడండి. మనందరికీ చాలా అవసరమైన డైలీ వాడే అయితే మీకు ఉపయోగపడతాయి అన్నమాట. సో ఇక్కడైతే మేము ఫస్ట్ షాపింగ్కి వచ్చేసామన్నమాట. ఈ శారీస్ అయితే నాకు బాగా నచ్చినాయి. కాకపోతే ఏంటంటే వీటికి బార్డర్ అనేది లేదన్నమాట. కానీ కలర్ కాంబినేషన్ కట్ అన్నీ చాలా బాగున్నాయి. మళ్ళీ అక్కడి నుంచి మేము వల్లీలోకి వచ్చాము. అక్కడ కూడా చూసి తర్వాత వచ్చేసి సిఎంఆర్కి వెళ్తున్నాము. ఇంకా ఇక్కడ కూడా చూసాము. అక్కడి నుంచి మళ్ళీ వేరే షాప్కి వచ్చాము. ఇక్కడైతే మేము పిల్లల బట్టలు పైన అంటే మేమైతే పైకి వెళ్తున్నాం అన్నమాట. సో ఇక్కడ ఏంటంటే మేము ఫస్ట్ కుట్టిన డ్రెస్సే తీసుకుందాం అనుకున్నాము మా ఫ్రెండ్ వాళ్ళ అమ్మాయికి. తర్వాత వచ్చేసి సరే పట్టు శారీ తీసుకున్నా సరే కుట్టించవచ్చు కదా, జాకెట్ కట్ట వర్క్ చేయించవచ్చు అనుకున్నాము. అయితే ఏది బాగుంటే అదే తీసుకుందాం అనుకున్నాం. ఇక్కడైతే మేము పైకి వెళ్తున్నాము చూడటానికి. నాకైతే అన్నిట్లో కల్లా ఎల్లో అండ్ గ్రీన్ అయితే నాకు నచ్చింది. అలాగే ఇద్దరు పిల్లలకి ఉన్నాయన్నమాట సైజెస్. కాకపోతే ఏంటంటే మా ఫ్రెండ్ వాళ్ళ పెద్ద అమ్మాయి సైజు లేదు, చిన్న అమ్మాయి సైజు అయితే ఉంది. ఇంకా అయితే సరిపోదు కదా అనేసి ఇంకా పట్టు శారీ తీసేసి కుట్టిద్దామనేసి చూసాము. శారీ కూడా మాకు అంతగా ఏమనిపించలేదు అనమాట. శారీ కాస్ట్తో పోల్చుకుంటే డ్రెస్ వచ్చేస్తుంది కదా అనేసి మళ్ళీ మేము బీఆర్కేకి వచ్చాము. బీఆర్కేలో ఏంటంటే ఇంకా పిల్లల బట్టలు అయితే నెంబర్ ఆఫ్ మోడల్స్ ఉంటాయి, అన్ని షాపుల్లోనూ ఉంటాయి. కాకపోతే మేము ఎప్పుడు పిల్లలకి ఇక్కడే తీసుకుంటాంలేండి. సో అందుకని ఇంక ఇక్కడికి వచ్చిన తర్వాత ఈ సెట్ అయితే మాకు నచ్చింది. కాకపోతే ఏంటంటే ఇంకా చిన్న పాప సైజు లేదనమాట ఇందులో. ఇంకా పిల్లలిద్దరికీ సేమ్ తీసుకుందామని తను అనుకుంది. సో అందుకని ఇంకా చూస్తామన్నమాట. ఇంకా చూసి చూసి ఒక డ్రెస్ అయితే ఫైనల్ చేసుకున్నాము. ఇది కాదులేండి, ఇద్దరికి సేమ్ తీసుకుందాం అనుకున్నాం కదండి. సో అందుకని ఇద్దరికి సేమ్ వచ్చేలాగైతే తీసుకుంటాను. అదైతే ఇందులో చూపించలేదండి. కాకపోతే ఫస్ట్ చూపించినట్లు మాకు ఇదైతే నచ్చింది. తర్వాత వచ్చేసి ఇది కూడా నచ్చింది, కలర్ కాంబినేషన్ కట్ట. కాకపోతే చిన్న పాప సైజు లేదన్నమాట. ఇది వచ్చేసి వాళ్ళ పెద్ద పాపకే సైజు లేదు. ఇంకా మాకు షాపింగ్ అయితే అయిపోయింది. ఇంకా రెస్టారెంట్కి అయితే వచ్చామండి ఐస్ క్రీమ్ తిందామని. ఇంకా బయటికి వెళ్ళినప్పుడు అయితే కనుక ఇలా ఖచ్చితంగా ఏదో ఒకటి అయితే తింటాము అందరం కలిసి. ఇంకా మేము ఏమనుకున్నామంటే రోజ్ మిల్క్ అయితే తాగుదాం అనుకున్నాం. కాకపోతే దానికైతే కొంచెం దూరం వెళ్ళాలి కదా, ఐస్ క్రీమ్ పార్లర్ అయితే దగ్గరే కదా అనేసి ఇంకా ఐస్ క్రీమ్ పార్లర్కి అయితే వచ్చేసాము. నేను వచ్చేసి వెన్నీలా స్ట్రాబెర్రీ రెండు తీసుకున్నాం అన్నమాట. సో ఇక్కడైతే మేము బట్టల షాపింగ్ అయితే అయిపోయింది కదా, ఇంక ఇక్కడైతే ఫ్యాన్సీ ఐటమ్ షాపింగ్ చేయడానికి వచ్చాము ఇక్కడికి. ఇది వచ్చేసి రోజ్ మిల్క్ సెంటర్ అన్నమాట.
కళామందిర్ ఎదురుగా ఉంటుంది కదా, సో అక్కడ అన్నమాట. ఇంకా ఐస్ క్రీమ్ తినేసి అయితే ఇక్కడి నుంచి ఇటు బయలుదేరాలి. ఇంకా ఈ వీడియోలో మీకు యూస్ఫుల్ అయ్యే ఇది చెప్తాను అని చెప్పాను కదా. సో ఫ్రెండ్స్, అదేంటంటే కనుక మనం కిచెన్లోని నైట్ పడుకునే వరకు మనం ఎక్కువగా యూస్ చేసే ఐటమ్స్ అన్నమాట. అవి ఏంటి అంటే కనుక సబ్బు, సర్పులు, లిక్విడ్స్ ఇవన్నమాట. ఇవైతే ఇది హోల్సేల్ కొట్టండి. అంత పర్టికులర్గా ఎందుకు చూపిస్తున్నాను అంటే కనుక ప్రోడక్ట్ అయితే చాలా బాగుంది. నేను తీసుకున్నానండి. నేను తీసుకుని యూస్ చేసిన తర్వాత మీకు రిజల్ట్స్ అనేది చెప్తున్నాను అన్నమాట. నేనైతే లిక్విడ్ తీసుకున్నానండి, సర్ఫ్ లిక్విడ్ అన్నమాట. సో అదైతే చాలా బాగా వాష్ అవుతుంది. నేను దాన్ని పచ్చంగా వీడియో తీసి పెడతాను మీకు. ఇక్కడ వచ్చేసి మనకి కిచెన్లో దొరికే, అంటే మనం యూస్ చేసే డైలీ యూస్ చేసే అన్నీ దొరుకుతాయి అన్నమాట. సర్ఫ్, ఇంకా ఫెనాయిల్, యాసిడ్, ఇంకేంటంటే హార్పిక్, ఇంకా గిన్నెల సబ్బులు, బట్టల సబ్బులు, ఇంకా ఎనీథింగ్ అన్నీ దొరుకుతాయి అన్నమాట. చూస్తున్నారు కదా ఇక్కడ హోల్సేల్ ప్రైస్ అన్నమాట. నేనేం తీసుకున్నా అంటే కలరౌండ్లో ఇంకా బ్లీచింగు, ఇంకా లిక్విడ్, ఇంకా వాషింగ్ మిషన్లో కూడా యూజ్ చేయొచ్చు. కాకపోతే నేను ఇంకా వాషింగ్ మిషన్లో యూజ్ చేయలేదన్నమాట. నేను బకెట్ వాష్ అయితే యూజ్ చేస్తున్నాను, చాలా బాగా వదులుతున్నాయి. నేను క్లియర్గా మీకు దాని గురించి ఒక వీడియో చేసి పెడతాను. ఈ షాప్ గురించి అడ్రస్ అయితే ఇదండి, మీకు చూపిస్తున్నాను కదా. సో మీలో ఎవరైనా తీసుకునే ఫలం అయితే వచ్చి తీసుకోండి. తీసుకున్న తర్వాత అది యూజ్ చేసిన తర్వాత ఎలా ఉందో మాత్రం నాకు కింద కామెంట్ చేసి చెప్పండి. మీకు ఖచ్చితంగా రిజల్ట్స్ అనేది ఉంటుందన్నమాట. ఇంకా తర్వాత వచ్చేసి మేము డీమార్ట్కి వచ్చేసాము. డీమార్ట్లో కొన్ని ఐటమ్స్ అయితే తీసుకున్నాం మేము. ఇంకేంటంటే ఇంట్లో యూజ్ చేసేయాలండి. ఇదండి ఇవాళ మన వీడియో. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి. అలాగే కొత్త వారైనా మన ఛానల్కి వచ్చినట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. Bye bye.